ఓకేనండి, ఇప్పుడే మన సబ్స్క్రైబర్ కనబడి యూట్యూబ్ వ్లాగ్స్ తీసేవాళ్ళు కదా నన్ను అడుగుతా ఉన్నారు. మొత్తానికైతే నేను బైక్ ఇక్కడ డ్రాప్ చేసా, హాఫ్ కిలోమీటర్ వచ్చి రాజ్ కుమార్ పైన ఉంది, ఒకసారి గుర్తుపెట్టుకుందాం. రవీంద్ర గోల్డ్ కవరింగ్ కాడ ఉన్నాం. రాజ్ కుమార్ ఫోన్ చేస్తూ ఉంది. అక్కడ బైక్ డ్రాప్ చేశాను అనమాట, గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే పోయేటప్పుడు బండి ఎక్కడ డ్రాప్ చేసామో అసలు గుర్తుండదు. రాజ్ కుమార్ అక్కడ దింపాను, ఆ అమ్మాయి కంగారు పడుతుంది అనుకుంటా, ఫోన్ తెగ చేస్తూ ఉంది. వెళ్దాము. రాజ్ కుమార్ ఎటు చూసిద్దో చూపిస్తా చూడండి. బయలుదేరదాం. అయితే ఎంట్రన్స్లో మేము ఆపలేదు అనమాట, పైకి వచ్చాము. RS Brothers, South India shopping mall ఆ రూట్లోకి వచ్చామాట. అక్కడ నుంచి కిందకి వెళ్ళొచ్చాను మాటతో వచ్చామాట. త్వరగా రాజ్ కుమార్ ఎక్కడ ఉందో ఎతకాలి, అక్కడ ఉండమని చెప్పాను, ఉందో లేదో. ఏ రాజ్ కుమార్ ఎక్కడుంది? ఎక్కడ ఉండమన్నానే? ఎక్కడ ఈ అమ్మాయి? మమ్మీ తప్పిపోయింది. ఓబో నన్ను కొట్టింది చూడు. మమ్మీ తప్పిపోయిందా, మనం తప్పిపోయామా? ఏది రాజీ ఇప్పుడు ముందుకు పోయిందా? ఫోన్ చేసి కనుక్కుందాం, సరేనా? లే రాజ్ కుమార్ వచ్చింది, నా వెనకమాలం చూడండి. ఏది? అదిగో పోతుంది, కనబడిందా? అక్కడికి వెళ్దాం. రాజీ వెనకమాలే ఉందాం, గుర్తుపట్టిదిలే చూద్దాం. రా. ఏంది ఎక్కడికి వెళ్ళావు?
ఫోన్ చేస్తే ఎత్తవేదా? అవి ఒకటి వెళ్ళొచ్చా?
అక్కడ దాకా ఎందుకు వెళ్ళాను? ఇక్కడే దింపి ఇక్కడ ఉండొచ్చుగా నువ్వు, సరేనా? ఇంక మరి ఇక్కడ నుంచి కింద చూసుకుంటూ పోదాం, బండి కిందే పెట్టాను.
సరే.
నీకేం కావాలి? ముందు టాప్స్ ఉన్నాగా, అది తీసుకో.
మన సబ్స్క్రైబర్స్ అవ్వబడ్డారు తెలుసా?
నాకు కూడా ఇంత కనపడ్డారు. సరే పా చూసుకుంటా.
ఇందా.
చెవులు తీసుకుంటా, పొడుగ్గుండే.
అయ్యా
ఏ ఎన్ని ఫ్లోర్లు ఉండే మేము బిల్డింగ్ కట్టేంత ఫ్లోర్లు. వాయ్యో
ఇవి బాగున్నాయి కదా.
ఇది చూడట్టున్నాయా?
ముందు డ్రెస్సులు తీసుకొని
అయ్యో ఆడ ఉండేగా.
వద్దు, అటు అటు.
అటు వెళ్దామా? సరేపా. రాజీ జీడి మామిడికాయలు తీసుకుంటావా? ఈ జీడి మామిడికాయలేనండి.
ఆహా, చాలా పెద్దగా ఉన్నాయి కదా, టేస్ట్ ఉంటాయి బాగా, తీపేగా రెండు. ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్. అటు పక్క వచ్చేసి అదేంటిది ఆర్ఎస్ బ్రదర్స్ కొత్తగా పెట్టారు అది. ఇంకోటి ఉంది కన్నా అటుపక్క పైన. ఆహా,
ఇది తీసుకో.
తీసుకో, తినొచ్చా నువ్వు? మరి ఎలా తీసుకుంటున్నావు? మన తిన లాగేద్దాం సువాసని, సరేనా? ఏంది ఈ అమ్మాయి తెగ కొడుతుందన్న. ఇదిగో ముక్క ముక్క తీసుకో, ముక్క ముక్క.
అది ఎంత
ఈ మామిడికాయ ముక్క వచ్చింది అందుకని ముద్దు పెడుతుంది. సూపర్. 180 180 వస్తాయి.
ఎంత పడింది కూడా
పడితే పడింది, చేసేది ఏముంది.
ఎంత ఒకటి?
10. ఓకేనండి. ఇంకా బొడ్డమ్మ నేనేమో మెల్లగా వెళ్తుంటే రాజకుమారి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఏంది 250? 100 అంట చూడు, 100 రూపాయలు. అదిగో మోతం మోగిస్తున్నారు, తీసుకో.
అమ్మా ఇవి కావాలంటే
ఎంతన్నా ఇవి?
100 150 ఏదైనా.
100 150 అంట. అంతా అట్ట బేరం చేస్తానే. ఇది తీసుకో, బాగుంది చిలక,
ఇదా
కొత్త మోడలు. అదొకటను ఇది ఏరుకో బాటిల్
100 150 150 150.
కుట్టించుకోవచ్చుగా.
చేడు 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 100 150.
మనం చెప్పింది తీసుకోరు కానీ సువాసిని మన వెళ్దాం తినడానికి. తీసుకోపో మరి.
100 150 150 100 రూపాయలు. పాప్కార్న్ అయితే 100, మిగతా ఏవైనా 150. 100 150 100 150 100.
ఇంకా అయిపోలేదా? ఓకేనండి, షాపింగ్ అయితే ఇప్పుడు అయిపోయింది అన్నమాట. 2 గంటలు అటు ఇటు తిప్పించింది మా అమ్మ నన్ను నా కూతుర్ని అయితే. మొత్తానికి అయితే నా పర్సులో మొత్తం 500 నోట్లు పెట్టుకుని వచ్చాను. ఇప్పుడేమో మొత్తం 100 రూపాయల నోట్లు అయిపోయినాయి. నిజమండి, వచ్చేటప్పుడు మొత్తం 500 నోట్లు పెద్ద నోట్లే పెట్టుకున్నా. ఇప్పుడు మొత్తం 100 రూపాయలు 10 రూపాయల నోట్లు అయినాయి. మీరు సామాన్యులు కాదు. సరే బయలుదేరదాం మరి. ఇంకా పోయిన వారం పిల్లలకి, ఈ వారం రాజీ, నెక్స్ట్ వారం ఎవరో.
నువ్వే
నేను లేనులే, నేను ఎప్పుడు తీస్తాను. సరే బయలుదేరదాం పదండి. కాంబో ఆఫర్ కొట్టింది, మామూలు లేవు.
బంపర్.
పోదామా? మెత్తళ్ళు మెత్తళ్ళు. తర్వాత చేప ఒకటి తీసుకున్నా. అదేం చేప?
ఏది నాన్న?
ఆ పెద్దది ఇచ్చింది ఉప్పు ఉప్పు చావడా.
ఇదే ఉప్పు చావడా. ఉప్పు చావడా. నేనే కనపడుతున్నా, నువ్వు కూడా కనపడుతున్నా.
ఆ ఉప్పు చావడా ఒకటి తీసుకున్నాము. 200 గ్రాములు ఎంత? 100 రూపాయలు.
100 రూపాయలు.
100 రూపాయలు అవి చెప్పింది. తర్వాత ఈ మెత్తళ్ళు ఈ 100 గ్రాములు ఎంత అండి మెత్తళ్ళు?
60 రూపాయలు.
60 రూపాయలా?
ఇస్తున్నా.
తర్వాత రొయ్యలు ఈ ఒక 50 రూపాయలకి ఇవ్వండి. తప్పిడి చేపలు, తప్పిడి చేపలేనా?
చేస్తే చెప్పలే.
రాజకుమార్ అక్కడ ఉంది.
చూడన్నా
ఎంతేనే?
160 210 నాన్న.
<laughs>
2.10. ఓకే
ప్లేస్ కడతాం 10 గ్రాములు అంటే మళ్ళీ మన దగ్గర ఏ అయినా కానీ అట్రాక్ట్ కనిపిస్తుంది.
అదేలే.
ఇప్పుడు ఇది కట్టాము 100 గ్రాములు అన్నాడు, ఎంత అయితే చూడాడా?
ఓకేనండి, చేపలు చూసారు కదా, ఇంక వాటిలో 3 రకాలు చూసుకున్నాము. మెత్తళ్ళు, తర్వాత వచ్చేసి సప్పిడి చేపలు, తర్వాత వచ్చేసి ఏదో చేప అన్నాడు, పెద్ద చేప ఒకటి తీసుకున్నాము.
లేవన్నారు. అవి తాగండి.
అన్నీ ఎండు చేపల్లోనే. ఒకటి సుగంధ తాగుదాం. ఏంటంటే రాజకుమార్ షాపింగ్ కోసం వచ్చామాట. రాజకుమార్ ఎందుకంటే రాజకుమారే స్పెషల్గా తీసుకుంది కాబట్టి అందుకనే రాజకుమార్ షాపింగ్ అన్నాను.
పడతావు
అది మేము తాగకూడదుగా, ఒక బుక్క
బాగు.
8 ఎకరాలు వస్తుందా?
టేస్ట్ చేద్దాంలే.
ఆ 8 ఎకరాలు వస్తానే కదా రాంది అది.
చూడండి తల ఎట్టుకుపోయిందో మేకలాగా. ఈ సుగంధ కటోర ఉందండి, ఆ కటోర ఒకటి ఇవ్వండి.
నీ దీంట్లో ఉంది చూడు, ఉంది నీకు పెట్టున్న చూడు దాంట్లో ఉందా? నేను తీసేయలేదుగా.
కటోరా, నిమ్మకాయ, స్వీటు, సబ్జా.
ఎట్ట వస్తుంది అట్ట అది రాకనే కాదు ఎక్కువ అయితే.
అది కటోరా, సబ్జా గింజలు కూడా.
అయితే
కటోరా చాలా మంచిది హెల్త్కి, అంటే ఎంత వేడున్నా కూడా లాగేసేది అంటారు. తర్వాత సబ్జాలు.
వాడు పెట్టితే పెట్టచ్చు. లక్ష్యము
ఇంకా డిమార్ట్లో పోయి షాపింగ్ చేయాలి. షాపింగ్ చేయాలంటే నెక్స్ట్ వారం ఆగాలి.
నేను రానయ్యా.
రావా?
డబ్బులు
నేను
5 ఎకరాలు, 4 ఎకరాల 50 సెంట్లే అంటే 4 సెంట్లు ఎక్కించినండి.
సుగంధ మజ్జిగ చాలా టేస్ట్గా ఉంటాయి, ఎప్పుడైనా తాగాల్సింది కంపల్సరీ. సుహాసిని బండి మీద కూర్చో, మంచిగా తాగుదాం, కూర్చో.
అంటే 40 సెంట్లు ఎక్కించినావు. బా మగవాడివేలే, మగవాడివే.
బూస్ట్ లేదా?
ఉండదన్న అంతవరకు.
లేదా?
అంత ఊసి ఏం చేస్తున్నారు?
ఎందుకు ఉండదు? ఉండి.
వాడి సెల్తో కొట్టలేదా? వాడి సెల్తో కావాలి నేను అనుకుంటున్నాను చూడకూడదు. ఏమన్నాడు? అవును ఫెయిల్ అయిన వస్తుంది, అదైతే వాస్తవమే, నాకు చూపించాడు.
నా కొడుకే లేదు, మొత్తం మీకే.
కానీ కాదు ఏడు సెల్తో కొట్టిస్తావాడు.